Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకి సరికొత్త వీడియోతో వస్తున్నానండి. ఈరోజు గురజాల గ్రామంలో నాలుగుపల్ల విభాగం పోటీలు జరుగుతున్నాయండి. ఈ నాలుగుపల్ల విభాగానికి వచ్చిన గిత్తలండి. గిత్తల అడ్రస్ వివరాలు తెలుసుకుందాము. గిత్తల ఓనర్ పేరు వేగనాటి ఊసురారెడ్డి గారి వండి గిత్తలు. కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి ఇవి. గురజాల నాలుగు పళ్ళ విభాగానికి ఆడడానికి వచ్చాయండి గిత్తలు. వేగనాటి ఓసురారెడ్డి గారి వంటి గిత్తలు. కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి వంటి గిత్తలు. గురజాల నాలుగు పళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి గిత్తలు.